హాయ్ అండి అందరికీ, welcome back to my channel Lathanani double zero four officials. First time మా ఛానల్ని చూసే వాళ్ళు మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఇదైతే రాఖీ పౌర్ణమి రోజు నాకు వాయిస్ నిన్న వీడియో అప్లోడ్ చేసుడైతే వీలు కాలేదు. ఇంకా సమ్మక్కనైతే పెట్టుకొని కొబ్బరికాయలు అయితే కొట్టింది పాప, అన్నీ చెప్తా ఉంటే చేసింది. ఇంకా సల్లన్నం ఉంటే ఆ అన్నం అయితే పోపుకేసుకొని వాళ్ళు తిన్నారు. ఇంకా మా ఆడపడుచు అయితే చికెన్ తినది, మటన్ అయితే తీసుకొచ్చిండి. చికెన్ మటన్ రెండు వండి ఇంకా పాప మాత్రం రైస్ పెట్టింది. మటన్ అయితే ఎంత సూపర్గా ఉందంటే ఇంకా నేను కూడా వండలేదు, అంత బాగా వండిండు. ఇంకా ట్వెల్వ్ అయింది మా ఆడపడుచు వచ్చేసరికి. ట్వెల్వ్కి గప్పుడు రాఖీ కట్టిన తర్వాత వాళ్ళు ఇంకా కట్టేటోళ్ళు మా పెద్ద బావ వాళ్ళు, చిన్న అంటే మా ఆడపడుచు ఒక్కతే, ఇంకా ఆమెతోనే నా బిడ్డ కూడా అందరికి కడుతుంది. మా మేనత్త కొడుకులు, మా చిన్న మామయ్య పెద్ద మామయ్య వాళ్ళ కొడుకులు, ఇటు మా మేనత్త వాళ్ళకి ఆడపడుచులు లేరు, మా ఆడపడుచే. ఇంకా చిన్న మామయ్య వాళ్ళకు కూడా మా ఆడపడుచే కడుతుంది. ఇంకా అన్నదమ్ముల కొడుకులు అన్నట్టుగానే ఇంట్లో వాళ్ళ లెక్కనే ఉంటారు. అందుకే మా ఆడపడుచు అయితే చిన్నప్పటి నుండి మా ఆయన గట్టి వాళ్ళందరికి గట్టి ఆమెకైతే రెస్ట్ ఉండదు. ఇంకా మా పాప కూడా మళ్ళీ ఆమెతో వెళ్ళి ఇంకా అందరికీ రాకెట్లు అయితే కట్టడం ఇన్నేళ్ళ నుంచి చిన్న పాప కానుండి వాళ్ళు ఇప్పటి వరకు అయితే కడతనే ఉన్నారు. ఇప్పటి వరకు అయితే చాలా అంటే చాలా బాగుంటారు. ఇంట్లో కన్నా ఇంకా అటో ఇటో గొడవలు అయితే కావచ్చు, కానీ మాకైతే అస్సలు కావండి, అందరం బాగుంటాం. ఉన్నంతసేపు ప్రేమ అభిమానాలే, అంతకు మించిన ఏముండదు. ఎప్పుడేం జరుగుతుందో తెలియట్లేదు. ఇంకా వీళ్ళ కట్టిన తర్వాత పెద్ద బావ వాళ్ళు ఉంటారు కదా, ఇంకా కొడుకులకు వాళ్ళందరికీ ఇద్దరు కట్ అయితే మళ్ళీ గోదావరిఖనికి వెళ్ళి అక్కడ బావ కట్టి ఇంకా మంచిర్యాలకి అయితే వెళ్ళిర్రు. అక్కడ అక్క వాళ్ళు ఉన్నారు కదా, బావ డిశ్చార్జ్ అయ్యి అక్కడికి వచ్చిండు. ఇంకా ఇక్కడ ఇక్కడికి రావద్దని చెప్పిన తర్వాత అక్కడనే ఉన్నాడు. మా మరిది మా మరిది మా పెద్ద బావ వీళ్ళకి కట్టడానికి అయితే వెళ్ళిర్రు. ఇంకా పెద్ద బావ అయితే కొంచెం సెట్ అయ్యిండు, ఓకే పర్లేదు. కాకపోతే ఇంక ఇంకా సెట్ కావాలి. ఇంకా చిన్న బావ కూడా వచ్చిండు, వాళ్ళు మా బాబు కట్టిర్రు. ఇంకా మా పాప వాళ్ళకు కూడా కట్టింది. బావకి పెద్ద బావకి అందరికి కట్టింది. అందరు అక్కడే ఉన్నారు కదా. ఇంకా కట్టి అప్పటికే వీళ్ళు పోయేసరికి చాలా టైం అయింది. అచ్చుడే లేటుగా వచ్చింది కాబట్టి ఇంకా చాలా టైం అయింది. ఇంకా అందరికీ చెప్పేది ఏంటంటే బస్సులల్లో ప్లీజ్ జాగ్రత్త అండి, చాలా జరుగుతున్నాయి. ఫ్రీ అనేసరికి ఇంకా మన ఆడవాళ్ళం అందరం బస్సులలో ఎక్కుడు దిగుడు ఎక్కువసేపు ఆగకుండా ఉండుడు చాలా ఇబ్బంది అవుతుంది. కొంచెం జాగ్రత్త ఎక్కే కాడ దిగే కాడ. ఎందుకు చెప్తున్నానంటే రీసెంట్గానే ఒకటి జరిగింది కాబట్టి ఇంకా నాకైతే చాలా టెన్షన్ అవుతుంది.
మనము పోకుంటూ ఉండలేము, రాకుంటూ ఉండలేము. ఏది జరిగినా అన్నీ చేయాల్సిందే, తప్పదు. ఇంకా మా చుక్కులు చూడండి, చుక్కులు కూడా అందరికీ హడావిడి అసలు మందిలా అంత ఎంత పెద్దగా ఉంది హాలు, హాలు మొత్తం నిండిపోయారు. ఇంకా నేనైతే బావని చూడడానికైతే వెళ్ళలేదు, ఎందుకంటే మాది క్వార్టర్ పైన కాబట్టి ఇంకా దిగుడు ఎక్కుడు కొంచెం ఇబ్బందే కదా అని వెళ్ళలేదు నేను. ఏది మంచిగా అయినా చెడైనా డాడీ అప్పుడు కూడా అప్పుడు నాకు హెల్త్ మంచిగా లేకనే నేను హాస్పిటల్లో ఉండలేదు. ఇప్పుడు బావ బావకు కూడా అట్లనే అయిపోయింది. ఇంకా వీడియో కాల్ చేసి అయితే మాట్లాడుతున్నా, ఓకే కొంచెం కొంచెం తింటున్నాడు బావ. ఇంకా సెట్ కావాలి, ఎందుకంటే మా డాడీ తర్వాత మా బావనే మాకు సపోర్ట్ చేసేది ప్రతిదీ అండి. నిజంగా చెప్తున్నా, మేము మరదళ్ళమని కాకుండా కూడా మా డాడీ ఎట్లా మాది ఏదన్నా మిస్టేక్ అయ్యి వీళ్ళని మాట్లాడినా కూడా అట్లా కాదు ఇట్లా అని సర్ది చెప్పేది. మా విషయంలో మా బావ కూడా అట్లనే మా మా సైడ్ మాట్లాడి ఆయన చాలాసార్లు కంటయిండు. అటు అటు సైడ్ వాళ్ళు తిట్టడం, ఇటు సైడ్ వాళ్ళు తిట్టడం. కాకపోతే అందులో న్యాయం ఉంది. మాకు మాకైతే ధైర్యం, ఎందుకంటే డాడీ లేకపోయినా కూడా బావ సపోర్ట్ ఉంది, మా సైడ్ మాట్లాడతాడు, ఏ బాధ వచ్చినా మేము చెప్పుకుంటామని. భగవంతా ఇంకా మాకు ఏ లోటైతే జరగద్దు, డాడీ లేని లోటే మేము తీర్చుకోలేకపోతున్నాం, తట్టుకోలేకపోతున్నాం. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, పిల్లల ముందు ఏడవకుండా ఉండాలి అని ఉండడం తప్ప. మా అన్నయ్య అండి, ఆడబిడ్డ వాళ్ళ భర్త అన్నయ్య కూడా చాలా అంటే ప్రేమ ఉంటుంది, ఇంకా గట్టిగా అంటాడు కానీ చాలా ప్రేమ ఉంటుంది అందరి మీద, మా చెల్లెళ్ళతోని పిల్లలతోని అందరితోని బాగుంటాడు. మా చిన్న బావ అయినా ఈయన మా చిన్న మరిది, తెలుసు కదా అందరికీ, వీడియోలలో ప్రతి ఒక్కరు ఉంటారు కదా. ఇంకా చుక్కులు అయితే చాలా ఆట ఆడించుకుంటుంది వాళ్ళ డాడీని. ప్లీజ్ మా ఫ్యామిలీని సపోర్ట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మా ఫ్యామిలీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరూ. ఇంకా నేనైతే కోరుకునేది ఒకటే, డాడీ కోసం పెట్టిన ఛానల్ అది ఇంకా ఎట్లయితుందో తెలియదు నాకు. నేనైతే ప్రతిసారి ఇదే చెప్తున్నా, ఎందుకంటే డాడీని మా చేతుల మీదకి వెళ్ళి ప్రతిదీ పెట్టాలనుకున్నాం, కానీ అది దేవుడు అది జరగనీయలేదు, ఇంకా మాకు అదృష్టం లేదు. ఇంకా ఇప్పటికైనా డాడీ పేరు మీద ఛానల్ పెట్టిన కాబట్టి అదైతే పైకి ఎదగాలని కోరు.